నమస్తే పబ్లిక్, ఎట్టుర్రు? ముందుగా అందరికీ శరణార్థులు. ఇవాళ Telangana లో ముచ్చట్లేందో ఓ పాలు అరుచుకొనొద్దాం బారి. Telangana లో బోగస్ పింఛన్ల ఏరివేతకు సర్కారు సిద్ధమైంది. జూలై ఇరవై తొమ్మిది నుంచి ఫేస్ రికగ్నేషన్ తోనే పింఛన్లు పంపిణీ చేయనున్నారట. రాష్ట్రంలో నలభై రెండు పాయింట్ ఆరు ఏడు లక్షల మంది పింఛన్దారులకు ఇక ఇదే విధానం అమలు కానుంది. వరంగల్ జిల్లాలో ఏళ్ల తరబడి పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులు పట్టాలెక్కుతున్నాయి. కాజీపేట కోచ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేసేందుకు Congress సర్కార్ చర్యల్ని ముమ్మరం చేసింది. ఇక రవాణా శాఖ సేవలు ఆన్లైన్లో అందించేందుకు సర్కారు సిద్ధమైందుల్లో ముందుగా ఖైరతాబాద్ల సారథి పోర్టల్ ద్వారా అందించనున్నారట. త్వరలోనే అధికారికంగా ఈ విషయాన్ని ప్రకటించనుంది సర్కారు. కాళేశ్వరం ప్రాజెక్టు స్కామ్ పై ఎంక్వైరీ చేస్తున్న పీసీ ఘోష్ కమిషన్ ఒకటి రెండు రోజుల్లో రిపోర్ట్ ఇయ్యనుందట సర్కారుకి. జూలై నెలాఖరుతో గడువు ముగుస్తున్న నేపథ్యంలో ఈ రిపోర్టును ఇప్పటికే సిద్ధం చేసిర్రట. ఇక బీజేపీలో BRS విలీన అంశం BRS పార్టీలోనే చర్చకు కారణమైందట. తమ అవినీతిపై చర్యలు తీసుకోకుండా ఉండేందుకు బీజేపీలో BRS ను కలిపే అంశంపై KTR ఢిల్లీపై చర్చలు జరిపిండని ఇక Bharatiya Janata Party M P C M Ramesh ఆరోపించిండు. గా వార్తలు ఇప్పుడు దేశమంతా సంచలనమైతున్నాయి. Telangana కు యూరియా ఇచ్చే విషయంలో కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి చేస్తాంది. రాష్ట్రానికి ఆరు పాయింట్ ఆరు లక్షల మెట్రిక్ టన్నులు అవసరముంటే నాలుగు పాయింట్ రెండు మూడు లక్షల మెట్రిక్ టన్నులే సరఫరా చేసింది. దీనిపై రేవంత్ సర్కార్ పోరాడుతాంది. ఈ అల్టి Telangana లో ముచ్చట్లు. మరిన్ని ముచ్చట్లతో మళ్ళా రేపు కలుసుకుందాం. అందాక ఉంటా మరి. Tata, bye bye.